హాయ్ ఫ్రెండ్స్, నేను సాజ్ పే వాడుతున్నాను. దాని నుంచి ఈరోజు కరెంటు బిల్లు ఎలా పే చేయాలో చూద్దాం. ఇది సాజ్ పే యాప్ది. దీన్ని ఓపెన్ చేస్తున్నాను. కరెంటు బిల్లు ఎలక్ట్రీషియన్ క్లిక్ చేసి సెలెక్ట్ స్టేట్ తెలంగాణ ఉంది, Telangana. Service north, customer ID 1028. చూడండి ఫ్రెండ్స్, 1028 0363. Get bill details, customer name Bhima Ramarao, ID, bill repaiding 18వ తారీఖు వచ్చిండు. ఎంత వచ్చింది? 604 రూపాయలు ఉంది మనం కట్టాల్సింది. దాని మీద ఓకే చేస్తే చూడు, సాజ్ పే వ్యాలెట్లో నాకు 0.28 పైసా ఉందంట. అవైలబుల్ లేవు, your credit limited లేదు. బిల్ అమౌంట్ వచ్చేసి 604 రూపాయలు. కమిషన్ అమౌంట్ వచ్చేసి -01. వ్యాలెట్ బ్యాలెన్స్ చూడండి, 602 రూపాయలు 72 పైసలు కట్టమంటుంది. సరే, ఫోన్పే, నేను ఫోన్పే ఎంచుకున్నాను. మళ్ళీ ఫోన్పే వచ్చింది, ఇక్కడ పే అని అడుగుతుంది, పే కొట్టేశాను. ప్రాసెసింగ్ పేమెంట్ అంటే మనం ఫోన్పేలో ఉన్న అమౌంట్ తీసుకొచ్చి ఈ సాజ్ పే అనే యాప్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఈ సాజ్ పే నుంచి ఎటువంటి రీఛార్జ్ చేసుకున్నా, ఎటువంటి ఏం చేసినా సరే డైరెక్ట్ మనం ఫోన్పేలోకి వెళ్ళి మన ఫోన్పేలో ఉన్న అమౌంట్ తీసుకోవచ్చు. 602 రూపాయలు 72 పైసలు.
ఓకేనా? పిన్ కొట్టేశాను, ఓకే కొట్టేశాను. బిల్ సక్సెస్ఫుల్ అయిపోయింది. సాజ్ పే నుంచి విజయవంతం. సాజ్ పే నాకు అంత ఇంగ్లీష్ రాదు అనుకోవద్దు. 1 రూపాయి అయితే వచ్చింది నాకు. టోటల్ బిల్ వచ్చేసి 603 రూపాయలు పడ్డది. ఒకవేళ అంటే ఎవరైనా అడుగుతారు కదా మీకు, అంటే కట్టిన రిసిప్ట్ చూపించండి అని ఎవరైనా అడుగుతారేమనుకుంటే దీనిలో స్క్రీన్ షాట్ తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా? చూసుకోవచ్చు. పేమెంట్ రిసీవ్ సక్సెస్ఫుల్లీ 6 జూలై 2025 1:55 PMకి. నా కస్టమర్ నేమ్ వచ్చేసి భీమా రామారావు. అమౌంట్ వచ్చేసి 604 రూపాయలు. మన బిల్లు అంటే ఇచ్చిందేమో 4వ తారీఖు వాళ్ళు, లాస్ట్ డేట్ 18 తారీఖు. Recharge treatment electrician bill payment successfully. ఓకేనా? Thank you friends. ఈ విధంగా రీఛార్జ్ చేసుకోవడమే, ఏమీ లేదు. Thank you. అందరూ ఈ విధంగా వాడుకోండి, ఫ్రీగా డబ్బులు సంపాదించండి, ఎటువంటి పెట్టుబడి లేదు.